చాలా మందికి ముక్క చుక్క అంటే చాలా ప్రీతి. కొందరికి ముక్కు ఉండాల్సిందే. ఇలాంటి వారు వారంలో 4-5 సార్లు ఖచ్చితంగా నాన్ వెజ్ను తింటారు. కానీ అస్సలు తినకూడదు. ముక్క లేకపోతే ముద్ద దిగని వారు ఎందరో ఉన్నారు. రోజురోజుకు ఇలాంటి వారి సంఖ్య పెరుగుతుంది కూడా. కూరగాయల రేట్లు అమాంతం ఆకాశానికి ఎక్కడో మాంసం ఎక్కువగా లభించటం వల్ల నాన్ వెజ్ ప్రియులు మరింత ఎక్కువ అవుతున్నారు. ఒకప్పుడు ఇంటికి చుట్టాలు వస్తేనే నాన్ వెజ్ చేసేవారు, లేదంటే పండుగలకు నాన్ వెజ్ వండేవారు. కానీ ప్రస్తుతం ట్రెండ్ మారింది. వారం చుట్టాలు పండుగలతో పనిలేదు. తినాలి అనిపించిందా మాంసం రెడీగా ఉండాల్సిందే అంటున్నారు. దానికి తోడు హోటల్స్, రెస్టారెంట్లు అందుబాటులో ఉండటంతో ఈ అలవాటు మరింత పెరిగింది. కొన్ని ఇళ్లలో అయితే ప్రతిరోజు నాన్ వెజ్ వండాల్సిందే. చికెనో, మటనో, చేపలో, రొయ్యలో ఇలా ఏదో ఒక నాన్ వెజ్ డిష్ తప్పనిసరిగా వండుకునేవారు ఉన్నారు. మరి ఇంత ఎక్కువగా నాన్ వెజ్ తినొచ్చా లేదా అనే వివరాలు ఓసారి చూసేద్దాం. మాంసాహారంలో శరీరానికి కావాల్సిన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. చికెన్, మటన్, ఫిష్ వంటివి ఆరోగ్యానికి మంచివి. కానీ మితంగా తినాలి, అతిగా తినకూడదు అంటున్నారు నిపుణులు. దీనివల్ల అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉందంటున్నారు. మాంసాహారం రుచిగా ఉందని వారంలో 4-5 రోజులు తింటే ఆరోగ్యానికి చేటే అంటున్నారు. అంతేకాదు, తరచూ రెడ్ మీట్ తింటే ప్రమాదం ఎక్కువ ఉంటుందని ఖచ్చితంగా నాన్ వెజ్ ప్రియులు జాగ్రత్త పడాల్సిందే అంటున్నారు. నాన్ వెజ్ మాత్రమే కాదు, ఏదైనా సరే అతిగా తినటం మంచిది కాదు. అతి సర్వత్రా వర్జయేత్ అంటారు. అతి మాంసాహారం తినటం వల్ల పెద్ద పేగుల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందట. రెడ్ మీట్ ఎక్కువగా తినేవారిలో జీర్ణక్రియ సమస్యలు వస్తాయట. దీర్ఘకాలిక జీర్ణక్రియ సమస్యలు పేగు క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతాయట. రెడ్ మీట్లో తీవ్ర అనారోగ్యాలు వస్తాయని, తరచూ తినేవారిలో గుండె ఆరోగ్యం ప్రభావితమవుతుంది అంటున్నారు. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతుందట. రెడ్ మీట్ను నిరంతరం తింటే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ ఎక్కువగా పెరుగుతుంది, ఊబకాయం కూడా వస్తుందట. అంతేకాదు, రెడ్ మీట్ తినేవారిలో 46% డయాబెటీస్ వచ్చే అవకాశం కూడా ఉంటుందని అధ్యయనాలు చెబుతున్నాయి. అమెరికాలో అతిగా మాంసం తిని క్యాన్సర్ బారిన పడుతున్నారట. కడుపు నొప్పి, మలబద్ధకం, వాంతులు, విరోచనాలు వంటి సమస్యలు అధికమవుతున్నాయట. రెడ్ మీట్ను అధికంగా తినే అమెరికాలో చాలా మంది కొలరెక్టల్ క్యాన్సర్తో బాధపడుతున్నారని తెలుస్తోంది. 2024వ సంవత్సరంలో సుమారు 1.5 మిలియన్ల మందికి పెద్ద ప్రేగు క్యాన్సర్ ఉన్నట్టు నిర్ధారణ అయిందట. అధిక కొవ్వు మాంసంలో ఉంటుంది. కొవ్వు అసమతుల్యత ఏర్పడటానికి మాంసం కారణమవుతుంది. తద్వారా కాలేయం, కిడ్నీ సంబంధిత వ్యాధులు కూడా వస్తుంటాయి. నాన్ వెజ్ ఎక్కువగా తినటం వల్ల జీర్ణ వ్యవస్థపై చెడు ప్రభావం పడుతుంది. ఇందులో ఫైబర్ తక్కువ ఉంటుంది కాబట్టి పేగుల్లో ఇన్ఫెక్షన్ ప్రమాదం పెరుగుతుంది. కడుపులో ఆమ్లం పెరుగుతుంది. తద్వారా ఎముకలు, కీళ్లల్లో నొప్పి మొదలై అసౌకర్యం అనిపిస్తుంది. మాంసాహారం ఎక్కువగా తినాలనుకునేవారు దానితో పాటు తాజా కూరగాయలు, పండ్లు తినాలి. నాన్ వెజ్తో పాటు కూరగాయలు, సలాడ్లు ఎక్కువగా తినటం వల్ల శరీరానికి ప్రోటీన్తో పాటు ఫైబర్ అందుతుంది. అందుకే కొన్ని సంవత్సరాల నుంచి మొక్కల ఆధారిత ఆహారం గ్లోబల్ లేబుల్పై ట్రెండింగ్లో ఉంది. మాంసాహారం వల్ల కేవలం నష్టం మాత్రమే కాదు, ప్రయోజనాలు కూడా ఎక్కువే ఉన్నాయి. కానీ మితంగా మాత్రమే తినాలి. మరి మీరు కూడా మాంసాహార ప్రియులైతే జాగ్రత్త పాటిస్తూ తినేయండి.